Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే మినప వడియాలు పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ మినప వడియాలు ఎలా పెట్టుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను ఫ్యూచర్లో, ఎందుకంటే నెక్స్ట్ మంత్ మేము వడియాలు పెడతాము, అప్పుడు మినప వడియాలు కూడా ఎలా పెట్టాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఆ మినప వడియాలతో పులుసు ఎలా పెట్టాలో నేను మీకు చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కారం తక్కువ వేసి చేసుకుంటే అంత బాగుంటుంది. దీనికి కావాల్సినవి మినప వడియాలు, ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను, ఎర్రగడ్డ, టొమాటో ఒకటి, చింతపండు నానేసి పెట్టుకోవాలి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. సో ముందుగా ఒక బాండలు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే మినప వడియాలు ఫస్ట్ మనం ఆయిల్లో వేయించుకోవాలి. సో ఆయిల్ వేసుకొని ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. మినప వడియాలు కొంచెం ఎర్రగా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని వాటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే నేను అన్ని వడియాలని వేయించాను, కొంచెం కొంచెం తీసుకొని. మీరు కూడా వేయించుకోండి ఆయిల్లో బాగా. ఈ పులుసు మీలో ఎంతమందికి ముందే తెలుసో చెప్పండి. మీలో ఎంతమంది రెగ్యులర్గా చేసుకుంటారు దీన్ని? మేమైతే ఈ వడియాలు సంవత్సరానికి నిల్వ ఉండేలా పెట్టుకుంటాము. ఎప్పుడు ఏం కూరగాయలు లేకపోయినా ఈ సింపుల్గా ఈ పులుసుతో ఆనియన్ టొమాటో ఉంటే ఈ కూర చేసేసుకోవచ్చు. కాబట్టి ఈ పులుసును మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, కూరగాయలు లేనప్పుడు. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, just ten to fifteen minutes, అంత ఎక్కువ టైం కూడా పట్టదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో అలాగే మనం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాం కదా, దాంట్లో కొంచెం ఆయిల్ వంచేసి, కొంచెం ఆయిలే పడుతుంది, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు దీనికి. దాంట్లోనే కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక దాంట్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించండి. లైట్గా కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని తర్వాత దీంట్లోనే మనం కరివేపాకు వేసుకోండి. నాకు చెట్ మా చెట్టుకు ఫ్రెష్గా నాకు తీసుకున్నాను, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కరివేపాకును వేసుకున్నాను. కరివేపాకు ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకోవాలి. ఈ టొమాటోస్ అనేవి నేను ఒక పెద్ద టొమాటో తీసుకున్నాను, ఈ కర్రీకి సరిపోతుంది. ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసుకుంటాం కాబట్టి ఎక్కువ టొమాటో పట్టదు. సో ఒక టొమాటో కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని స్కిన్ సపరేట్ అయ్యి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. టొమాటోస్ బాగా ఫ్రై అయిపోయాక దాంట్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, నేను చింతపండు చూపించాను కదా, దాని నుంచి పులుసు తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేను ఒక one one and half glass వరకు పులుసు తీసుకున్నాను. సో ఆ పులుసుని దీంట్లో వేసేసుకోవాలి, ఈ టొమాటోస్ ఆనియన్స్ దాంట్లో. ఇక్కడ నేను చూపించినట్టు చూడండి, ఇప్పుడు టొమాటోస్ అట్లా ఫ్రై అయ్యి అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో మనం చింతపండు పులుసు వేసేసుకోవాలి. పులుసు వేసేసుకొని దాంట్లోనే మనం ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలిపెట్టేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. సో పులుసు అంతా బాగా తెరిలిపోవాలి. తెరిలే వరకు ఉంచుకోండి. బాగా పులుసు అంతా తెరిలి టొమాటోస్ అదంతా పైకి తేలి సపరేట్ అవుతున్నట్టు ఉంటుంది. సో ఆ స్టేజ్లో మనం ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా వడియాలు, అవి వేసుకోవాలి. ఆ వడియాలు పులుసులో బాగా ఉడికించాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. కొంచెం నీళ్ళు నీళ్ళు ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోండి. ఎందుకంటే మనం ఆ వడియాలు పులుసు అనేది పీల్చేస్తుంది, అప్పుడు గట్టిగా అయిపోతుంది. సో మనం ముందుగానే నీళ్ళు నీళ్ళుగా కొంచెం ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకుంటే పులుసు చల్లారాక గట్టిగా అవుతుంది, చిక్కగా వచ్చేస్తుంది. సో చూడండి పులుసు ఎంత బాగా చిక్కగా వచ్చేసిందో. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మినప వడియాలు పులుసు రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.